హిందువులు ఎంతో పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో నిత్యం పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే మరికొందరు శ్రావణ మాసంలో ఎంతో పవిత్రమైన సోమవారం, మంగళవారం, శుక్ర శనివారాల్లో ఉపవాసం ఉంటారు. ఈ విధంగా ఉపవాసం ఉన్నవారు శ్రావణ మాసంలో కొన్ని ఆహార పదార్థాలను అస్సలు ముట్టుకోకూడదని పండితులు చెప్తున్నారు. మరి శ్రావణ మాసంలో ఎలాంటి ఆహార పదార్థాలను ముట్టకూడదు అనే విషయాల్ని కూడా మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెడదాం. సకల దేవతలకు ప్రీతికరమైనది శ్రావణ మాసం. ప్రతిరోజు పండుగలాగా ఆడపడుచులు సంతోషంగా ఉండే మాసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు జన్మించిన శ్రవణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసమంటే శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ఇష్టం. వరలక్ష్మి, గౌరీ, సుబ్రహ్మణ్య, రాఘవేంద్ర, వృషభాది దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి వైశిష్టం చాలా ఉంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నెలలో రోజు ఉదయం సాయంత్రం వేళల్లో మహిళలు దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి యోగం, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. తిథులతో సంబంధం లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పండుగలు పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం ఇదే. శ్రావణ మాసం మహాదేవుడైన శివుడికి అంకితం చేయబడింది. చాలామంది ఈ మాసమంతా ఉపవాసాలు చేస్తారు. అలాగే ఈ సమయంలో శాకాహారానికే పరిమితమై ఉంటారు. హిందూయిజం ఈ మాసమంతా శాకాహారానికే పరిమితమై ఉండాలని, అంతేకాకుండా శాకాహారంలోని కొన్ని కూరగాయలు మాత్రమే తినాలని చెప్పబడుతోంది. మహాదేవుడైన శివుణ్ణి స్మరిస్తున్నప్పుడు అలాగే పూజలు చేస్తున్నప్పుడు భక్తులు సాధారణంగా శాకాహారాన్ని తీసుకుంటారు. ఈ శ్రావణ మాసం అంతా కూడా ఉపవాసాలు ఉండి శివుణ్ణి పూజిస్తూ మరియు స్మరిస్తూ ఉంటే వారికి శివుని దీవెనలు అందుతాయని ఒక నమ్మకం. వారి వారి కోరికలను శివుడు తీరుస్తాడని కూడా నమ్ముతారు. అయితే శ్రావణ మాసంలో శాకాహారం తీసుకోవడానికి కొన్ని శాస్త్రీయమైన కారణాలు కూడా ఉన్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే శాకాహారం కాని ఆహార పదార్థాలే కాకుండా మీరు శ్రావణ మాసంలో తినకూడని కొన్ని శాకాహార పదార్థాలు కూడా ఉన్నాయి. ఒక హిందువు శ్రావణ మాసం మొత్తం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా శాకాహారం కాని వాటిని మాత్రమే కాకుండా మీరు శ్రావణ మాసంలో తినకూడని ఆహార పదార్థాన్ని కూడా పరిశీలిద్దాం.
సాధారణంగా ఆకుకూరలు ఆరోగ్యానికి మంచివని భావిస్తారు. కానీ హిందూ మత గ్రంథాలలో శ్రావణ మాసం అంతా కూడా మంచి ఫలితం పొందాలి అని అనుకుంటే ఎవ్వరూ కూడా ఆకుకూరలు తినకూడదని చెప్పబడుతోంది. శాస్త్రీయంగా చూసుకున్నట్లయితే ఋతుపవనాల సమయంలో ఆకుకూరలు తీసుకోవడం వలన మన శరీరంలో పైత్య పరిమాణం పెంచే అంశాలు ఎక్కువగా ఉంటాయి. ఇదే కాకుండా ఈ సమయంలో ఆకుకూరలకు ఎక్కువగా కీటకాలు మరియు పురుగులు పట్టి ఉంటాయి. ఇవి మన ఆరోగ్య సమస్యలకు కారణమవుతాయి. ఈ కారణాల వల్లే శ్రావణ మాసంలో ఆకుకూరలు తీసుకోకూడదని హిందూ మత గ్రంథాలు చెప్తున్నాయి. ఆకుకూరల తరువాత ఋతుపవనాల సమయంలో వంకాయను కూడా ఒక గొప్ప ఆహారంగా పరిగణించరు. గ్రంథాలలో వంకాయను మలినాలతో కూడిన ఆహారంగా చెప్తారు. అందువలన కార్తీక మాసంలో ఉపవాసాలు పాటించేవారు వంకాయను తినరు. ఎందుకు అనంటే శాస్త్రీయంగా వంకాయలో సాధారణంగా కీటకాలు చాలా పొంచి ఉంటాయి. అందువలన శ్రావణ మాసంలో తినడానికి సురక్షితమైంది కాదు. ఆయుర్వేదం ప్రకారం ఈ సమయంలో పాలు తాగితే మన శరీరంలో పైత్య గుణం పెరుగుతుంది. ఒకవేళ మీరు పాలు తాగాలి అని అనుకుంటే వాటిని బాగా మరిగించి తాగాలి. పచ్చిపాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ త్రాగకూడదు. శ్రావణ మాసంలో పాలను పెరుగుగా తయారు చేసుకుని సేవించాలి. హిందూ మతం సాత్విక ఆహారంలో భాగంగా ఉల్లిపాయలు మరియు వెల్లుల్లిని పరిగణించదు. వీటిని విష్ణువు రాహు మరియు కేతువుల తలల్ని ఖండించినప్పుడు వచ్చిన అమృతంతో ఉద్భవించాయని నమ్ముతారు. అందువలన ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తీసుకునే వారిలో రాక్షసులకు ఉన్నటువంటి కలుషితమైన ఆలోచనలుంటాయని నమ్మకం. శాస్త్రీయంగా ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి మానవ శరీరంలో వేడిని పెంచి అనేక వ్యాధులు పెంపొందడానికి కారణమవుతున్నాయి. అందువలన శ్రావణ మాసంలో ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి తినడాన్ని మినహాయింపునిచ్చారు. మద్యం సేవించడం హిందూ మతంలో ఒక నిషేధంగా ఉంది. మద్యం ఒక తామసిక వస్తువు. అందువలన శ్రావణ మాసంలో దీన్ని తాగడానికి మినహాయింపునిచ్చారు. ఇది మనిషిలో ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. ఇది తీసుకున్న వారు తమ స్పృహ కోల్పోతారు. దీనిని సేవించటం వలన వ్యక్తిలో శారీరక వాంఛలు మరియు దురాశ వంటి కోరికలు కలుగుతాయి. అందుకే దీనిని శ్రావణ మాసంలో తీసుకోకూడదని చెప్పడం జరిగింది. హిందువులు ఈ నెలలో మాంసాహార పదార్థాలకు వ్యాధి సోకే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని నమ్ముతారు. కాబట్టి మాంసాహారం కూడా నివారించడం చాలా మంచిది. ఇక పౌరాణికంగా చూసుకుంటే శ్రావణ మాసం అంటే ప్రేమ మరియు శృంగారాన్ని పండించే నెల. ఆచరణాత్మకంగా ఈ సమయంలో చాలా జంతువులకు సంతానోత్పత్తి సీజన్. ఈ సమయంలో ఆడచేపలు వాటి కడుపులో గుడ్లను కలిగి ఉంటాయి. అందువలన ఈ సమయంలో హిందూ మత చట్టాలు ఫిషింగ్ని నిషేధించడం జరిగింది. గర్భం ధరించినప్పుడు లేదా గుడ్ల మీద ఉన్నప్పుడు జంతువుల్ని చంపడం మహాపాపం. అందుకే హిందువులు ఈ నెలలో మాంసం మరియు చేపలకు దూరంగా ఉంటారు.
ఈ మాసం ఎంతో పవిత్రమైనది. ఈ మాసం మొత్తం పూజలు చేసే భక్తులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు, నీలం బట్టలు ధరించవద్దు. ఎక్కువగా పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో వ్రతం చేసేవారికి కోపం అస్సలు రాకూడదు, క్రూరంగా ప్రవర్తించకూడదు. ఇలా చేస్తే ఫలితము దక్కదు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.